Hello friends, welcome back to Ashok E vlog channel. Friends, చాలా రోజుల తర్వాత అంటే దగ్గర దగ్గర ఒక టెన్ లెవెన్ డేస్ తర్వాత మళ్ళీ మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. దీనికి కారణం వచ్చేసి నేను రీసెంట్గా తిరుమలకి వెళ్ళాను ఫ్యామిలీ ఫ్యామిలీతో కలిసి. అండ్ దాని తర్వాత కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ చేయలేకపోయాను అనమాట. అందుకనేసి కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. అండ్ ఇప్పటి నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి రీసెంట్గానే నా TVS IQUBE ఎస్కి వచ్చేసి వ్యారంటీ కంప్లీట్ అయింది, త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది అనమాట అక్టోబర్ ఫోర్టీన్త్కి. సో దాని తర్వాత ఒక మేజర్ ఇష్యూ అయితే వచ్చింది. వ్యారంటీ పీరియడ్ అయితే కొన్ని మేజర్ ఇష్యూస్ వచ్చాయి, అవి వ్యారంటీలో ఉన్నాయి కాబట్టి సాల్వ్ అయితే చేసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒకసారి అయితే వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌసండ్ కిలోమీటర్స్ ఉన్నప్పుడు బ్యాటరీకి సంబంధించి అయితే ప్రాబ్లం వస్తే షోరూమ్ తీసుకెళ్తే వాళ్ళు ఫ్లాష్ రిలేటెడ్ అని చెప్పేసి దానికి ఫాస్ట్ ఛార్జ్ బూస్ట్ ఛార్జ్ పెట్టేసి ఇచ్చారు, ఫ్రీగానే అయిపోయింది అది. ఆ తర్వాత ఒక థర్టీ ఫోర్ థౌసండ్ కిలోమీటర్స్ ఉన్నప్పుడు మోటార్ ప్రాబ్లం వచ్చింది, మీకు తెలుసు కదా ఆల్రెడీ. సో దానికి సంబంధించి కూడా మా షోరూమ్ తీసుకెళ్ళాను, వ్యారంటీలో ఉంది కాబట్టి వాళ్ళు ఫ్రీగానే వేసి ఇచ్చారు ఒక టెన్ ట్వెల్వ్ డేస్లో వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఛార్జర్ ప్రాబ్లం వచ్చింది. ఛార్జర్ వచ్చేసి వ్యారంటీలో ఉన్నప్పటికి కూడా ఫిజికల్ డ్యామేజ్ అనేసి వాళ్ళు ఇవ్వలేదు, నా ఓన్ డబ్బులతో పెట్టుకొని నేను ఛార్జర్ అయితే కొన్నాను అనమాట. ఇవి వ్యారంటీ పీరియడ్లో వచ్చాయన్నమాట ప్రాబ్లమ్స్. సో వ్యారంటీలో మనకు ఏమ ఏంటంటే ధైర్యము, సో కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఫ్రీగానే ఉంటాయని భయం ఉండదు. బట్ ఏమంటే వ్యారంటీ అయిపోయిన తర్వాత ప్రాబ్లం వచ్చింది నాకైతే. సో ఏం ప్రాబ్లం వచ్చింది, నేను ఎలా సాల్వ్ చేసుకున్నాను, కంపెనీ వాళ్ళు ఏం చెప్పారు, ఎంత అమౌంట్ పడింది, ఎంత బిల్ పడింది, అదేవిధంగా ఎన్ని రోజులకు బండి వచ్చింది అనేసి మొత్తం మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ మీలో ఎవరికైనా సరే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో దయచేసి లాస్ట్ వరకు అయితే చూడండి, ఎవరికైనా సరే ప్రాబ్లం లేకున్నా, ఎందుకంటే మీకు ఫ్యూచర్లో వస్తే మీకు తెలుసుకునే తెలుసుకుంటారు కాబట్టి మీకు యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. So let's go. Friends, problem విషయానికి వస్తే నేను ఎప్పట్లాగానే రెగ్యులర్గా ఆఫీస్ నుంచి ఇంటికైతే స్టార్ట్ అయ్యాను. బట్ ఏమంటే ఆ రోజు మీటింగ్ ఉండడం వల్ల లేట్ అయితే అయ్యింది. అండ్ ఆన్ the వేలో నేను మా ఫ్రెండ్ కోడుమూరులో టీ అయితే తాగుదామని ఆగాం, బండి స్టాప్ చేశాను. సో టీ తాగేసి బండి స్టార్ట్ చేసాము. బట్ ఏమంటే బండి అయితే స్టార్ట్ అవ్వలేదు. అక్కడ ట్రయాంగిల్ సింబల్ కనిపించి, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న చూడండి వీడియోస్ క్లిప్స్ కూడా. సో ట్రయాంగిల్ సింబల్ కనిపించి బండి అయితే మూవ్ అవ్వలేదు అనమాట. నేను చాలాసార్లు అంటే జ జనరల్గా వస్తుంటుంది పోతుంటుంది అనుకొని చాలాసార్లు ట్రై చేశాను. అండ్ మేము బ్రేక్ పట్టుకొని మోడ్ మోడ్ బటన్ ప్రెస్ చేసి చాలాసార్లు ట్రై చేశాను, రాలేదు. ఒక టెన్ టైమ్స్ ట్రై చేసినా కానీ రాలేదు. సరే, over heat symbol I mean triangle symbol ఉంది కదా, అది మేజర్గా ఎక్కువ వచ్చేసి ఓవర్ హీట్ సింబల్కి ఓవర్ హీట్ ఉండడం వల్ల అయితే వస్తుంది అనేసి ఉద్దేశంతో ఒక twenty twenty five minutes wait చేశాను అనమాట. Boots boot I mean seat open చేసి అక్కడ కింద కంట్రోలర్ ఉంటుంది, కూల్ అవుతుంది తొందరగా ఉద్దేశంతో. సో ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా మళ్ళీ కీ పెట్టి ట్రై చేసాము, ఆన్ చేశాను. సేమ్ అదే ట్రయాంగిల్ సింబల్ వల్ల మనకి బండి అయితే స్టార్ట్ అవ్వలేదు. సో వెనకాల వీల్ అయితే ఫ్రీగానే మూవ్ అవుతుంది. ఇంతకుముందు మోటార్ ప్రాబ్లం వచ్చినప్పుడు వీల్ లాక్ అయిపోయింది కదా, అలా కాకుండా నార్మల్గా ఉంది. సో నాకు కొంచెం ధైర్యం ఏంటంటే మోటార్ల ప్రాబ్లం కాదనేసి ఉద్దేశంతో ఉన్నాను. మేబీ కంట్రోలర్ ఉండొచ్చు ప్రాబ్లం, లేదా చాలామంది రీసెంట్గా ఫేస్ చేస్తున్నారు టీవీఎస్ సైకిల్ ఏదంటే బ్యాటరీ రిలేటెడ్గా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వ్యారంటీ పీరియడ్లో కూడా బ్యాటరీ రిలేటెడ్గా టూ బ్యాటరీస్ ఉంటాయి లోపలగా. సో దాంట్లో ఒక బ్యాటరీకి ప్రాబ్లం వచ్చినా కూడా బండి ఆగిపోతుందని చాలామంది చెప్పారనమాట. నేనేమనుకున్నా అంటే వ్యారంటీ అయిపోయింది కదా, మళ్ళీ బ్యాటరీ అయితే మళ్ళీ చాలా థౌజండ్స్ చాలా ఎక్కువ డబ్బులు పెట్టి పే చేసి మళ్ళీ బ్యాటరీ కొనాలనేసి ఉద్దేశంతో చాలా టెన్షన్ అయితే పడ్డాను. అండ్ నెక్స్ట్ ఇంకా చేసేది ఏం లేక ఇంకా బండిని అక్కడే టీ షాప్ దగ్గర తెలిసిన వాళ్ళు అనేసి టీ షాప్కి వాళ్ళకి చెప్పి రిక్వెస్ట్ చేసుకొని బండిని అక్కడ ప్లేస్ చేసి I mean పెట్టేసి సో ఇంటికైతే వెళ్ళాను. నెక్స్ట్ రోజు మా తమ్ముడు శేఖర్ ఐక్యూబ్ బండి ఉంది కదా, కొత్త బండి, దాన్ని వేసుకొని వచ్చేసి మళ్ళీ ఆ బండి దగ్గర చెక్ చేశాను అనమాట. సో ఓవర్ నైట్ అయిపోయింది కదా, మళ్ళీ ఇంకా ఫైనల్గా కూల్ ఏంటో ఏమన్నా మళ్ళీ చెక్ చేస్తే సేమ్ ట్రయాంగిల్ సింబల్ అలాగనే ఉంది. సో బండిని అక్కడే పెట్టేసి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మా బ్రదర్ ఇంకో తమ్ముడు అనిల్ ఉన్నాడు కదా, మీరు ఆల్రెడీ వీడియోస్లో చూస్తుంటారు. సో వాడు వచ్చాడనమాట, డైరెక్ట్గా కోడుమూరుకు వచ్చేసాడు. అక్కడి నుంచి మేము కాసేపు కాలుతో పుష్ చేసుకుంటూ తీసుకెళ్ళాము. ఆ తర్వాత తాడు కట్టుకొని తీసుకెళ్ళి ఎలాగోలా తిప్పలు పడి ఈవినింగ్ ఏడు గంటలకి షోరూంలోకి అయితే రీచ్ అయ్యి బండి అయితే ఇచ్చామన్నమాట. వాళ్ళు రాసుకొని అంటే ప్రాబ్లం రాసుకొని మేము రేపు మార్నింగ్ చెప్తామని చెప్పారు. సో మార్నింగ్ ఆర్ ఆఫ్టర్నూన్ కల్లా మీకు ప్రాబ్లం రెక్టిఫై అయితే చెప్తామన్నారు, ఏం ప్రాబ్లం అయినా మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పారు. సో బండి ఇచ్చేసి అయితే వెళ్ళాను. బట్ నా మైండ్లో అంతా ఒకటే టెన్షన్, వ్యారంటీ అయిపోయింది కదా, బ్యాటరీ పోతే డబ్బులు ఎక్కువ కట్టాలి, కంట్రోల్ పోతే ఎక్కువ డబ్బులు కట్టాలని చాలా టెన్షన్లో పడ్డాను అనమాట. సో ఏమవుతుందో వెయిట్ చేశాను. అండ్ నెక్స్ట్ రోజు వచ్చేసి వాళ్ళు కాల్ చేశారు, ఆఫ్టర్నూన్ టూకి ఎంతకో కాల్ చేసి, సార్ ఇటా ఒక పార్ట్ అయితే పోయింది, ఆ పార్ట్ని మేము రీప్లేస్ చేసాము, బ్యాటరీ కంట్రోల్ అన్నీ బాగానే ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదని చెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఆ పార్ట్ ఏంటిదో మీకు బిల్ పేపర్కి సంబంధించిన ఇమేజ్ కూడా స్క్రీన్ మీద వేస్తున్న చూడండి. Relay starter motor flashy relay అనేసి దాని పేరు అనమాట. సో అది వచ్చేసి ఇలా ఉంటుంది. అవి టోటల్గా రెండు పార్ట్స్ అయితే ఉంటాయి. సో ఇవి సో ఇవి పోయినాయని చెప్పారనమాట. దీంట్లో లోపల కాపర్ వైండింగ్ ఉంటుంది, ఓవర్లోడ్ వల్ల అనేసి పోయింది. జనరల్ వాళ్ళకి అడిగాను ఏం కారణంతో పోయిందంటే ఏమో చెప్పలేము సార్, ఇది ఎన్నో కారణాలు ఉంటాయని చెప్పారు. కానీ నేను గూగుల్లో సెర్చ్ చేస్తే మోస్ట్లీ ఇది కాలిపోవడానికి గల కారణం అంటే పోవడానికి గల కారణం ఓవర్లోడ్ అన్నారనమాట. బట్ నేను ఓవర్లోడ్ వేసేంత డ్రైవింగ్ అయితే ఏం చేయలేదు, రెగ్యులర్గా ఆ రూట్లోనే వస్తుంటాను, గత వన్ ఇయర్ నుంచి ఆ రూట్లోనే తిరుగుతున్నాము. బట్ ఏమంటే ఈరోజు పోయినాయి, మేబీ ఇంకా త్రీ ఇయర్స్ అయిపోయింది అలా, లేదా ఎక్కువ తిరిగి తిరిగి లోపలికి దీనికి లిమిట్ అయిపోయినందుకు పోయిందో నాకు కూడా తెలియదు అనమాట. సో గూగుల్ అయితే ఓవర్లోడ్ ప్రకారం ఇవి పోయినాయని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఇది రిలే స్టార్టర్ మోటార్ అనేసి ఇది రెండు ఉంటాయంట. దీని ప్రైస్ వచ్చేసి నేను ఎంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఏమంటే బిల్లులో మనకి సిక్స్ సెవెంటీ రూపీస్ అయితే వేశారు. ఓవరాల్గా ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్లో అయితే నాకు ఈసారి రిపేర్లో తప్పించుకున్న గడ్డము. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను జనరల్గా భయపడ్డాను అనమాట. సో ఎక్కువ పడుతుందనేసి ఉద్దేశంతో చాలా భయపడ్డాను. అండ్ చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చు, సో వ్యారంటీలో ఉన్నప్పుడు ఏం కాదు కాబట్టి మనకి ఏం ప్రాబ్లం లేదు, కంపెనీ ఫ్రీగా అయితే ఇస్తారు. బట్ వ్యారంటీ తర్వాత బ్యాటరీ ఎంత ప్రైస్ పడుతుంది, మోటార్ ఎంత ప్రైస్ పడుతుంది, ఛార్జెస్ ఎన్ని ప్రై ఎంత ప్రైస్ పడుతుంది, సిక్స్ ఫిఫ్టీ what charge ఉంది, నైన్ ఫిఫ్టీ what charge ఉంది, అవి ఎంత ప్రైసెస్, ఆ తర్వాత కంట్రోలర్ కానీ డిస్ప్లే కానీ వాటికి సంబంధించి ఒక డీటెయిల్ వీడియో ప్లాన్ అయితే చేస్తున్నాను. ఆ వీడియో కావాలనుకుంటే సో చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట ఎంత ఎంత పడుతుందనేసి. సో ఆ వీడియో ఖచ్చితంగా మీ అందరికి కావాలి అనుకుంటే వీడియోని లైక్ అయితే చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, ప్రైస్ లిస్ట్ అనేసి కామెంట్ చేయండి. ఖచ్చితంగా మంచి డీటెయిల్ వీడియో అయితే ప్లాన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒకటి నాకు ఈ సర్వీస్ వాళ్ళది అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు ఒకటి ఏమనిపించింది అంటే, మీరు ఇదే ప్రాబ్లము, సో ప్రాబ్లం చిన్నదైనా పెద్దదైనా సెకండరీ కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఆల్మోస్ట్ వీళ్ళు తొందరగా చేయనీకే చూ చూస్తున్నారనమాట. నేను జనరల్గా ఇవి పోయినాయి కదా, వాళ్ళ దగ్గర ఉంటాయి ఉండవో టైం పడతా అనుకుని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఏమంటే వాళ్ళు ఆల్రెడీ సార్ వేసేసాము, ఆల్రెడీ చిన్న అమౌంటే కాబట్టి మీకు చేసేసి చెప్పి ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పేశారు కాబట్టి నాకు కూడా ప్రాబ్లం లేదు. అండ్ ఇది విత్ ఇన్ వన్ డేలో చేశారనమాట సర్వీస్ పరంగా చూసుకుంటే టీవీఎస్ సంబంధించి ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్. ఇన్కేస్ ఇదే ప్రాబ్లం ఓలాలో వస్తే ఎన్ని రోజులు పడుతుంది, సో వాళ్ళ దగ్గర కాంపోనెంట్స్ ఉంటాయో ఉండవా, అసలు బండి మనకు వెంటనే వస్తుందా లేదా, అసలు తిరిగి వస్తుందా లేదా, మనం వన్స్ ఒకసారి షోరూమ్కి వెళ్తే నాకైతే అనిపించింది అనమాట. ఇక్కడ సర్వీస్ మ్యాటర్స్ అనేది ఎందుకు అంటే చాలామందికి తెలుసు, ఓలాలో చాలామంది చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. బండి కొనే కొంటారు కానీ మనం వాడేదానికంటే కూడా షోరూమ్లో అయితే ఎక్కువ ఉంటుంది అనమాట సర్వీస్ సెంటర్స్లో. సో ఆ ప్రాబ్లం ఇక్కడ టీవీఎస్ ఐక్యూబ్లో అయితే రాలేదు. సో మేజర్గా నేను ఇది ప్రమోట్ చేద్దామని కాదు, దానికి పాజిటివ్ కాదని ప్రాబ్లమ్స్ ఉన్నాయి టీవీఎస్ ఐక్యూబ్లో కూడా సర్వీస్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా నేను ఫేస్ చేసే మీకు చెప్పాను ఆల్రెడీ. అండ్ ఇంకో వీడియో కూడా వస్తుంది ఫ్యూచర్లో ఖచ్చితంగా దీని రిలేటెడ్గా. బట్ ఏమంటే ఈ పర్టికులర్ ఇష్యూలో ఇష్యూస్లో వచ్చేసి నాకు వీళ్ళు తొందరగా సాల్వ్ చేసి విత్ ఇన్ వన్ డేలోనే ఇచ్చారనమాట. అది కొంచెం సాటిస్ఫై నాకైతే. సో ఈ ప్రాబ్లం అంటే ఇలా రిలేటెడ్గా బండి ఆగిపోయి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా వచ్చింటే, ఇదే ప్రాబ్లం వచ్చింటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చింటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.